నెల్లూరు పోలీస్ గ్రౌండ్లో ఆగస్టు 15వ తేదీ ఎలా జరిగింది ఇండిపెండెన్స్ డే అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తా. ఇదే నెల్లూరు పోలీస్ గ్రౌండ్ చూడండి. ఉదయాన 7:30 ఆ సమయంలో మొత్తం అందరూ కలిసి నెల్లూరు ప్రజలందరూ వచ్చి ఉన్నారు. ఇప్పుడు మీకు మొత్తం చూపిస్తా. ఇదిగోండి చూడండి, మొత్తం వీళ్ళందరూ పోలీస్ ఆఫీసర్స్. ఇక్కడ మీకు ఎలా వాతావరణం ఉందో మొత్తం చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, ముందర చూసారా ఫైర్ అంటే ఇప్పుడు మనము ఏడైనా నిప్పుది ఒక ఏదైనా కాలిపోయినప్పుడు ఒక చిన్న షాప్లో ఫైర్ ఉంటుంది కదా, అవన్నీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఫైర్ గ్యాస్ అయ్యి ఇక్కడ వచ్చేసి పోలీస్ అధికారులు కూర్చోవడానికి. ఆ ముందర మెడికల్ అంటే మెడికల్ది చూసారా మొత్తం. ఇదేంటంటే స్కూల్స్ వాళ్ళు చేసిన పరికరాలు అవన్నీ. ఇప్పుడు ముందుకెళ్దాం చూడండి. నిపుణ్ ఆంధ్ర అంట ఇది చూసారా. అమర్ సంకల్ప్ వికసిత్. అసలు వేరే లెవెల్. అసలు చిన్న అమ్మా నాన్నలు ఎవరైనా ఉంటే వాళ్ళ పిల్లల్ని ఇలాంటి చోట్లకి ఖచ్చితంగా తీసుకురావాలి. ఇక్కడ కొంచెం నాలెడ్జ్ అనేది వస్తుంది. ఇంకా చూసారా మొత్తం చిన్నపిల్లలకి సంబంధించింది స్కూల్ వాళ్ళకి బ్యాగ్స్ ఇవన్నీ చూపిస్తారు. ఇప్పుడు ఏంటంటే అవన్నీ అక్కడున్న కొంత స్కూల్స్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇవన్నీ. ఇంకా చూడండి మొత్తం డ్రోన్ వచ్చింది. డ్రోన్ ఎగరేసారు అప్పుడే. మొత్తం వీడియో చేస్తుంది అక్కడ డ్రోను. ఇప్పుడు మీకు ఇంకా చాలా చూపిస్తాను. ఇక్కడ చాలా అంటే చాలా జరిగినాయి. ఇంకా చూసారా, ఇది వచ్చేసి అయ్యే పప్పు నూనె ఇవన్నీ వాటికి సంబంధించి గవర్నమెంట్ వాళ్ళకి సంబంధించి ఏంటంటే అంగన్వాడీ ఉంటాయి కదా, వాటికి సంబంధించి ఎట్లా ఏమి ఇస్తారని అక్కడ చూపిస్తున్నారు. ఇది వచ్చేసి
Hello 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 mic testing hello hello
Motors, trees అవి ఇవి. ఇంకో చూడండి టెక్నాలజీ పెరిగింది. అంటే ఆ మోటార్స్ ఎలా యూస్ చేయాలో అక్కడ వచ్చిన పిల్లలకి తల్లిదండ్రులు వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు వీటన్నిటి గురించి.
hello hello.
ఎట్లా ఉండాలి, ఇట్లా ఇవి తింటే ఇలా వస్తాయి, ఫ్రూట్స్ ఉన్నాయి కదా ఇవి కూడా. ఇది వచ్చి ఒక సెక్షను. ఇప్పుడు ఇంకో సెక్షన్ చూపిస్తా చూడండి. ఇది ప్రకృతి వ్యవసాయ మరియు స్వత్రియ అని ఉంది. అంటే ప్రకృతిని కాపాడుకోవాలని చెప్పి ఒక చిన్న హార్ట్ కింద వేశారు. వాటికి సంబంధించి వ్యవసాయం సంబంధించి కొన్ని పెట్టున్నారు. అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు అవి కూడా.
చూసారా? అంటే కలర్స్ కలర్స్గా వేసి ముగ్గుగా మొత్తం చేస్తున్నారు. చట్రం, ప్రకృతి వ్యవసాయ చట్రం.
Hello.
చట్రం. ఇప్పుడు ఇది చూడండి, మళ్ళీ డ్రోన్ ఇటు పక్క తిప్పారు, మళ్ళీ ఇటు పక్కకి. ఇది వచ్చేసి ఒక ఆర్ట్, చిన్న పిల్లలు వేసినవి అన్నీ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి.
హలో.
ఇది వచ్చేసి ఇది చూడండి, ఇది మళ్ళీ బ్యూటిఫుల్గా ఉంటుంది.
హలో.
బాగా చూడండి, ఇది కార్ట్, ఇల్లు, గట్టి రోడ్డు, చిన్న చిన్న ఇల్లులు ఇవన్నీ. ఇదిగో ఫ్లైఓవర్, బండ్లు లేదు. మన బ్రిడ్జి ఉంటుంది చూసారా, పెనానది బ్రిడ్జి ఆర్ట్. ఇది ఒక ఫ్లైఓవర్, అదంతా బొమ్మలు. అది రియల్గా చూస్తే చాలా అంటే చాలా బాగుంది. ఇది చూడండి ఇంకోసారి. ఇది వచ్చేసి మన వచ్చిన ప్రజలందరికీ వాళ్ళందరికీ చైర్స్ చేస్తున్నారు, పేరెంట్స్ వాళ్ళ కొందరికి. మీకు మొత్తం డీటెయిల్గా చూపిస్తా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే నారాయణ సార్ వచ్చున్నారు. ఆ వచ్చిన ఫుల్ వీడియోలో ఫుల్గా చూడండి వీడియో. అసలు ఎట్లా ఉందంటే, నేను ఇది ఇక్కడికి రావడం కూడా ఫస్ట్ టైం. ఇది నేను వీడియో తీసాను మొత్తం. అంటే ఒక ఫీల్ అవుతాం మనం దేని పట్ల, దేశం పట్ల. ఇదిగోండి ఫ్లాగ్ ఎగరేసేది, ఎగరేస్తారు అక్కడే. నారాయణ గారు అన్ని సెట్ చేస్తున్నారు. ఇది స్టేజ్, అది ఫ్లాగ్ ఎగరేస్తారు, ఫ్లాగ్ పైకి సెట్ చేస్తారు పైన. అవి వచ్చేసి విఐపి వాళ్ళకి, గెస్ట్స్ వరకు పెట్టారు ఆడ విఐపి వాళ్ళకి. ఇది టోటల్. అక్కడ వచ్చేసి ఐపీఎస్, ఐఏఎస్, మంత్రి నారాయణ గారు కూర్చుంటారు. ఇవి వచ్చేసి విఐపి వాళ్ళు కూర్చుంటారు. ఐపీఎస్ వచ్చారు చూడండి, కృష్ణకాంత్ గారు, మన నెల్లూరుకి సంబంధించి ఐపీఎస్ కృష్ణకాంత్ గారు వాళ్ళు. ఇది పోలీసు వారి శాఖ అందరు కలిసి అక్కడికి వచ్చి బుక్కే ఇచ్చి ఐపీఎస్ గారికి welcome చెప్పారు.
హలో,
ఇక చూడండి, నెల్లూరుని దడదడలాడిస్తాడు. ఇంకా ఎక్కడ క్రైమ్ జరిగినా కానీ ఎవరిని వదలరు, అది మటుకు పక్కా.
నేడు పోలీస్
చూసారా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వచ్చారు, బుక్కే ఇచ్చారు. అక్కడ గెస్ట్స్ లోపలికి వెళ్తున్నారు. ఈ ఇండిపెండెన్స్కి చాలా అంటే చాలా
మన పోలీస్ కవాతు మైదానంలో నిర్వహించబోతున్న 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేస్తున్నటువంటి డిస్ట్రిక్ట్
రకరకాలుగా ఎంజాయ్ చేయడానికి చాలామంది వచ్చారు. ఇక్కడ చాలా బాగుంది కూడా అసలు.
మరియు మ్యాజిస్ట్రేట్ గారైన శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్ గారికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
ఇది చూడండి, ఇప్పుడు ఎవరు వస్తున్నారు? ఐఏఎస్ కలెక్టర్ ఆనంద్ గారు కానీ వచ్చారు. మన నెల్లూరుకి కలెక్టర్ ఆనంద్ గారు వచ్చారు.
గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు వారికి స్వాతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలతో హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఉన్నాం.
నెక్స్ట్ ఇప్పుడు ఎవరు వస్తున్నారో గెస్ చేయండి మీరే. ఎవరు వస్తున్నారు అనుకుంటున్నారు మీరు?
విజయోద్విగ్న క్షణాలను అనుభవిస్తూ ఉన్నాం.
ఫస్ట్ రూప్ కుమార్ యాదవ్ గారు వచ్చారు ముందుకి, ఆడున్న ముందుకు వచ్చి దిగారు. మన నెల్లూరు ఎమ్మెల్యే నారాయణ గారు కానీ వచ్చారు. ఇదిగో చూడండి, పొంగూరు నారాయణ గారు. కృష్ణకాంత్ గారు బుక్కే ఇచ్చి స్వాగతం పలుకుతున్నారు ఐపీఎస్ గారు. నెక్స్ట్ ఇట్లా అక్కడున్న జనాలు చూడండి, ఫుల్గా ఉన్నారు ఆడ. అందరు ఇంకా క్రౌడ్, ఇంకా టైం అయిందని చెప్పి ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. అందరు వచ్చారు. అంటే కార్యకర్తలు కూడా వచ్చినారు ఆడికి.
గౌరవనీయ నవ్యాంధ్ర రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు విచ్చేస్తున్నారు.
ఇక్కడ మనకి ఏంటంటే ఏం లేదు, ఈ స్వాతంత్ర దినోత్సవం అనేది చిన్నపిల్లలకి
వారికి హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఉన్నాం.
ఒక ఎలా వచ్చింది స్వాతంత్రం అనేది అక్కడున్న వాళ్ళందరూ తెలియజేస్తారు.
78వ స్వాతంత్ర దినోత్సవ
కానీ ఇది చూడండి, ఫ్లాగ్ అనేది ఎగరేశారు. అయిపోయింది, స్టార్ట్ అయింది.
గౌరవనీయ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి పోలీసు వందన స్వీకరణ, రాష్ట్రీయ వందన స్వీకరణ. పోలీస్ గౌరవ వందన స్వీకరణ కోసం బయలుదేరుతున్నారు నవ్యాంధ్ర రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు మరియు డిస్ట్రిక్ట్ కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ గారైన శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్ గారు వారిని అనుసరిస్తున్నారు. ఇదే విధంగా Shri G Krishnakanth IPS, district superintendent of police వారిని అనుసరిస్తున్నారు.
పోలీసు కవాతు మైదానంలో పోలీసు వందన స్వీకరణ చాలా ఉత్తేజపూరితమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా వీక్షిస్తూ ఉన్నాం. ఒకవైపు త్రివర్ణ పతాక రెపరెపలు, మరొక వైపు రాష్ట్ర మంత్రివర్యులచే పోలీసు వందన స్వీకరణ. ఎంత అద్భుతమైన కార్యక్రమం! ఒకేసారి రెండు కార్యక్రమాలు మనం అందరం కూడా వీక్షిస్తూ ఉన్నాం. ఉద్విగ్నభరితమైనటువంటి క్షణాలను ఆస్వాదిస్తూ ఉన్నాం. పరేడ్ నిర్వహిస్తున్నటువంటి వారు శ్రీ కె శంకరయ్య గారు, డిఎస్పీ, వారిచే పోలీస్ కవాతు నిర్వహించబడుతోంది, పరేడ్ నిర్వహించబడుతోంది. అద్భుతంగా ఉంటుంది. చిన్నారులందరూ కూడా ఒక్కసారి చూడాలి, దీన్ని ఎంజాయ్ చేయండి మీరు బాగా. పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు గౌరవనీయ నవ్యాంధ్ర రాష్ట్ర మంత్రివర్యులు, రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు. వారిని అనుసరిస్తున్నారు డిస్ట్రిక్ట్ కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ గారు శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్ గారు మరియు District Superintendent of Police Shri G Krishnakanth IPS గారు. ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా వారందరూ కూడా దాన్ని కవర్ చేయడానికి చాలా ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. చక్కటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మనమందరూ కూడా వీక్షిస్తూ ఉన్నాం. గౌరవ పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించి విచ్చేస్తున్నారు గౌరవనీయ రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు. వారితో పాటుగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ గారైన శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్ గారు, District Superintendent of Police Shri G Krishnakanth IPS గారు తిరిగి విచ్చేస్తూ ఉన్నారు. తరువాత కార్యక్రమం అమాత్యుల సందేశం ఉంటుంది. ఇంతవరకు మన సింహపురి సాధించినటువంటి, వివిధ ప్రభుత్వ శాఖల్లో సాధించినటువంటి ప్రగతిని తెలియజేస్తూ అమాత్యుల వారి సందేశం ఉంటుంది.
చక్కగా అందరికీ వినిపిస్తుందండి. ఎక్కడున్న వాళ్ళు అక్కడ కూర్చోవచ్చు. కూర్చొని చక్కగా ఆస్వాదించండి. మీకు అందరు మంచి ఫ్యాన్స్ పెట్టేసేస్తున్నారు. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. చెప్పే జాగ్రత్తగా వినండి. అలానే ముందు కూడా అండి, దయచేసి మైక్ పాయింట్ ముందు ఎవరు ఉండవద్దు. ముందు ఏం జరుగుతుందో కూడా మాకు కూడా కనిపించాలి కొంచెం. దయచేసి we request you please to vacate the place. It's our request you all of you please. గౌరవనీయ రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు విచ్చేస్తూ ఉన్నారు. వారితో పాటుగా district collector and magistrate Shri O Anand IAS గారు, district superintendent of police Shri G Krishnakanth IPS గారు, భారతదేశం శాంతికి చిహ్నం. ఆ శాంతికి చిహ్నంగా శాంతి కపోతాలను ఎగరవేస్తున్నారు గౌరవనీయ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు. ఇదే విధంగా త్రివర్ణ పతాకానికి మరో రూపంగా బలూన్స్ ను ఎగరవేస్తూ ఉన్నారు గౌరవనీయ మంత్రివర్యులు మరియు డిస్ట్రిక్ట్ కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ గారు మరియు district superintendent of police Shri G Krishnakanth గారు శాంతి కపోతాలను బలూన్స్ ను ఎగురవేశారు.
సాంకేతిక సహాయంతో నూతన విధానాలను అనుసరిస్తూ గ్రామాలు మరియు పట్టణాల సర్వతోముఖాభివృద్ధికి, అవినీతి రహిత సమాజాన్ని నెలకొల్పుటకు మన ప్రభుత్వం అంకుట దీక్షతో పనిచేస్తున్నది.
పొంగూరు నారాయణ గారి కూతురు చూడండి అక్కడ కూర్చో ఉన్నారు. ఇప్పుడు మీకు మొత్తం విఐపి గెస్ట్లు ఎవరెవరు వచ్చారో మొత్తం చూపిస్తాను మీకు. ఇట్లా సపరేట్గా ఉన్నారు అందరూ.
ఈ సందర్భంగా మన జిల్లాలో సాధించిన వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల యొక్క ప్రగతి మరియు రాబో సంవత్సర కాలంలో 42% ఎక్కువగా వర్షపాతం నమోదైంది.
ఇట్లా అందరూ కూర్చొని ఉన్నారు. ఆ లిస్టులో అందరూ కూర్చో ఉన్నారు. ఇప్పుడు ఇంకా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే చూడండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సోమిరెడ్డి గారు, ఇట్లా వాళ్ళు కార్యకర్తలు, పార్టీకి సంబంధించిన మెయిన్ మెయిన్ వాళ్ళందరూ వచ్చున్నారు.
ఈ ఖరీఫ్ సీజన్లో 16,540 హెక్టార్లలో పంటలు అందించడం జరుగుతున్నది. పిఎం కిసాన్ పథకం కింద అర్హులైన 1,65,940 మంది రైతు కుటుంబాలకు 2,000 రూపాయల చొప్పున 17వ విడత కింద 3,31,00,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది.
ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే చిన్న ట్విస్ట్ మీరు చూడండి. ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు వస్తారు ఆడికి, కోటం శ్రీధర్ రెడ్డి గారు. ఇది మట్టుకి మిస్ అవ్వకండి, చూడండి ఒకసారి.
ఏర్పాటు చేసి 16 మంది మహిళలకు వర్కింగ్ క్యాపిటల్ రుణాలు మరియు 19 మహిళలకు దీర్ఘకాలిక రుణాలు, పాడి పశువుల కొనుగోలు కొరకు మంజూరు చేయబడినవి.
ఇదిగోండి కోటం శ్రీధర్ రెడ్డి గారు కానీ వచ్చారు. ఇది చూడండి, ఇక్కడ షేక్ హ్యాండ్ ఇచ్చారు. వేమిరెడ్డి గారిని పలకరించలేదు, అక్కడ పట్టించుకోకుండా వెళ్ళాడు.
బిందు మరియు తుంపల సేద్యం.
ఇప్పుడు చూడండి అక్కడ ఏం జరగద్దో.
ఈ సంవత్సరంలో 25,935 ఎకరాలలో బిందు మరియు తుంపల సేద్య పరికరాలను అమర్చుటకు లక్ష్యంగా నిర్ణయించబడినది.
సోమిరెడ్డి గారిని అందరినీ పలకరించారు.
బిందు మరియు తుంపర సేద్య పరికరాలు అమర్చుకున్నటకు రైతులు తమ రైతు సేవా కేంద్రాలలో విఏఏ మరియు విహెచ్ఏను కానీ లేదా విఎస్ఏను కానీ సంప్రదించి రిజిస్ట్రేషన్ చేసుకున్నటకు వీలు కల్పించడమైనది.
అన్నా మీరు వర్క్ చేస్తున్నారన్న ఫోన్లోనా, నేను అందుకనే నేను పనిలో ఉన్నారని చెప్పేసి ఆ పలకరించుకుంటూ అట్ట వెళ్ళాను అన్న, ఏదో ఆలోచిస్తానా, నేను ఎందుకు పలకరినన్నా అంటూ పక్కన ఉన్నారని పక్కకి వెళ్ళి కూర్చొని చెప్పి అటు కూర్చోపెట్టి తర్వాత ఏమైందంటే చూడండి, ఏందన్నా నీ ఇట్లా అంటారు మీరు, మీరు మా అన్నన్నా అని చెప్పి ఆత్మీయంగా ప్రేమగా ఇద్దరు పలకరించుకుంటూ ఎంత బాగున్నారో చూడండి.
జలవనరుల శాఖ 78 టీఎంసీ స్థూల నిల్వ సామర్థ్యం గల సోమశిల రిజర్వాయర్ కింద 2023-24 ఖరీఫ్ పంటకు గాను 28.432 టీఎంసీల నీటి వినియోగంతో 3,41,967 ఎకరముల ఆయకట్టు సాగు చేయబడినది.
అక్కడ అదే జరిగింది.
నెల్లూరు నగరంలో 83 కోట్ల 70 లక్షల రూపాయల వ్యయంతో సర్వేపల్లి కాలువ.
మళ్ళీ ఒకరొకరు అన్న తమ్ముళ్ళలాగా ఎంత బాగా అంటే అంత బాగా మాట్లాడుకుంటున్నారు. పక్కన సోమిరెడ్డి గారు ఉన్నారు చూడండి.
పెరడు ఇటు వస్తుంది, కొంచెం వెనక్కి రండి.
వెనక్కి వస్తాను.
పెరడు
Okay okay okay.
You don't respond. Sir sir sir.
రోమాంచితమయ్యే బ్యాండ్ సాంగ్తో పాటుగా ఉద్వేగాన్ని నింపేటువంటి పోలీసు కవాతు అత్యద్భుతంగా జరుగుతోంది. పరేడ్ను leaving the parade now. Excellent it is. చాలా అద్భుతంగా ఉన్నది. రోమాంచితమయ్యే ప్రదర్శన. వారందరికీ మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది మనకు జిల్లా స్థాయిలో జరిగితే రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఢిల్లీలో జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో కూడా మనకు అమరావతిలో జరుగుతూ ఉన్నది ఇప్పుడు. దాన్ని మనం ఇక్కడ మన జిల్లాలో ప్రత్యక్షంగా వీక్షిస్తున్నాం. ఈ పరేడ్ కమాండర్ శ్రీ అంకురయ్య గారు, డిఎస్పీ గారు, వారి ఆధ్వర్యంలో జరిగింది. వారందరికీ మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. వెను వెంటనే మనమందరము ఈరోజు స్వతంత్ర దినోత్సవ ప్రతిజ్ఞను నిర్వహించుకుందాం. నేను
త్రివర్ణ పతాకాన్ని ఎగురవేస్తానని మన స్వాతంత్ర సమరయోధులు మరియు అమరవీరుల స్ఫూర్తిని
త్రివర్ణ పతాకాన్ని ఎగురవేస్తానని, మన స్వాతంత్ర సమరయోధులు మరియు అమరవీరుల స్ఫూర్తిని గౌరవిస్తానని, అలాగే భారతదేశ అభివృద్ధి మరియు పురోగతికి నన్ను నేను
గౌరవిస్తానని, అలాగే భారతదేశ అభివృద్ధి మరియు పురోగతికి నన్ను నేను అంకితం చేస్తానని
అంకితం చేస్తానని.
ఇప్పుడు ఈ డ్యాన్స్ చూడండి. అసలు చిన్నపిల్లలు అంటే అంత బాగా అంత బాగా చేశారు. ఇది ఇక్కడ డ్యాన్స్ వేశారు పిల్లలు. అది ZPTC high school, ZPTC high school అది గవర్నమెంట్ స్కూల్ పిల్లలు అందరూ. ఇట్లాగా కొన్ని మన చుట్టుపక్కల ఉన్న మండలంలో ఉన్న స్కూల్స్ కొందరు వచ్చారు. అవి అక్కడ జరిగిన దాంట్లో ఇది ఒక హైలైట్ డ్యాన్స్ అది. అంటే వరల్డ్ కల్చర్లో ఎలా ఉండేవాళ్ళో అలాగా తీసుకొచ్చి డ్రెస్ కోడ్ కానీ డ్యాన్స్ కూడా అసలు వేరే లెవెల్ చేశారు. చాలా బాగా చేశారు పిల్లలందరూ కలిసి. ఒకసారి చూడండి, ఎంత బాగా అంటే అంత బాగా చేశారు. నేను ఎందుకంటే మ్యూజిక్ ఆపింది, కాపీరైట్ పడద్దని మ్యూజిక్ ఆపేశాను. ఇది చూడండి, ఇది నారాయణ స్కూల్ వాళ్ళు చేశారు. ఇది అసలు ఏంటంటే అసలు వేరే లెవెల్ జరిగింది. అంటే ఎట్లా చెప్పాలి మీకు, ఒక ఫ్యామిలీ వచ్చి చూడాల్సిన అదే అలాంటి ప్రోగ్రామ్ అది ఇండిపెండెన్స్ డే. అది పోలీస్ గ్రౌండ్లో జరుగుతుంది. ఈసారి ఎవరైనా చూడాలనుకుంటే ఇండిపెండెన్స్ డే రోజు పోలీస్ గ్రౌండ్కి వెళ్ళి చూడండి.
లాస్ట్ తెలిసిందే కదా, అక్కడున్న చుట్టుపక్కల కొందరు గ్యాంగ్లు అర్జున్ రెడ్డి టైప్ గొడవ జరిగింది. అక్కడ పోలీసులు వచ్చేసి ఆపేశారు. చూడండి ఎంత క్రౌడ్ అంటే అంత క్రౌడ్ ఉంది అక్కడ. ఆ చుట్టుపక్కల వాళ్ళే గొడవ వేసుకున్నారు. ఆ చిన్నపిల్లడు మా వంట టచ్ చేస్తుంది అని చెప్పేసి ఒక 30 మంది వచ్చారు. ఇటుపక్క ఒక 30 మంది వచ్చారు.